దక్ష ప్రజాపతి తన 60 మంది కుమార్తెలకు వివాహం జరిపించి సంతోషంగా కాలం గడుపుతున్న సమయంలో తన భార్య అయిన ప్రసూతీదేవి గర్భవతి అని తెలుస్తుంది. స్వయంగా దుర్గామాతే దక్ష ప్రజాపతి యొక్క భార్య గర్భంలో ఉండడం వలన ప్రసూతిమాత మహామంగళ రూపిణిగా కనిపించేది. దక్షుడు చాలా సంతోషంతో సాంప్రదాయాన్ని అనుసరించి తన భార్యకు సీమంతాన్ని జరిపిస్తాడు. వచ్చిన మహర్షులకు సకల మర్యాదలు చేసి వారి ఆశీర్వాదాలు పొందుతాడు. లోకమాత సతీదేవి రూపంలో ఆవిర్భవింపబోతుందన్న విషయాన్ని తెలిసిన దేవతలు దక్ష ప్రజాపతి దంపతులను ప్రశంసిస్తారు. 10వ నెల నిండగానే దుర్గామాత తల్లి ముందు ఆవిర్భవించింది. ఆ సమయంలో గ్రహతారకలు శుభస్థితిలో ఉన్నాయి. ఆకాశం సానుకూలంగా ఉంది. దిక్కులు ప్రసన్నంగా ఉండి పరిమళ వాయువులు వీచాయి. మేఘాలు పూల జల్లుల్లా నీటిని వర్షించాయి. బాలిక రూపంలో ఉన్న దుర్గామాతను చూసిన దక్షుడు చాలా సంతోషంతో ఆమెని స్తుతిస్తాడు. అది విన్న దుర్గామాత అక్కడి వారెవరికి వినబడని విధంగా దక్షునితో నన్ను కుమార్తెగా పొందాలన్న నీ కోరిక సిద్ధించింది అని పలికి తిరుగు శిశువు రూపాన్ని పొందుతుంది. ఆ బాలికను చూస్తూ దక్ష ప్రజాపతి దంపతులు చాలా సంతోషిస్తారు. సతీదేవి శుక్లపక్ష చంద్రునిలా అభివృద్ధి పొందుతూ సకల విద్యలను అధ్యయనం చేసి సమస్త కళలను అభ్యసించి విద్యాస్వరూపిణిగా కనిపించేది. దక్ష ప్రజాపతి దంపతులు సతీదేవిని చాలా ముద్దుగా పెంచుకునేవారు. సతీదేవి బాల్యం నుండి శివనామాలనే స్మరిస్తూ, ఆయన గాథలనే వింటూ, ఆయన పాటలనే పాడుతూ, శివుణ్ణే ధ్యానిస్తూ పెరిగి పెద్దదయ్యింది. దక్షుడు తన కుమార్తె అయిన సతీదేవితో కాలక్షేపం చేస్తున్న సమయంలో బ్రహ్మదేవుడు తన కుమారుడైన నారద మహర్షితో సతీదేవి దర్శనానికై వెళ్తారు. వెంటనే దక్షుడు ఇంకా సతీదేవి వారికి నమస్కారం చేస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు సతీదేవిని ఈ రకంగా ఆశీర్వదిస్తారు. ఓ శుభకరి, సర్వజ్ఞుడు, జగత్ప్రభువు అయిన ఈశ్వరుడు నీకు భర్త అవుతాడు. అలా ఆశీర్వదించి నారద మహర్షి ఇంకా బ్రహ్మగారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఎపిసోడ్లో సతీదేవి వివాహ ఘట్టం గురించి తెలుసుకుందాం.
Please like, share and subscribe for more updates.